కనిపించని నాలుగో సింహానికి మూడో నేత్రం తోడైంది. ఇక అంతే. అర్ధరాత్రి రోడ్లపై తిరిగే ఆకతాయిలు, రైల్వే ట్రాక్ల వెంటుండే గంజాయి బ్యాచ్లు, చాటుమాటుగా చేతులు కలిపే పేకాట రాయిళ్లు, బహిరంగ ప్రదేశాల్లో క్వార్టర్ కొట్టే మందుబాబులు పరుగో పరుగు. ఆధ్యాత్మిక నగరిలో పోలీస్ సైరన్ కన్నా ముందే పోలీస్ డ్రోన్ వెంటాడుతోంది. అసాంఘిక కార్యకలాపాలను ఓ కంట కనిపెడుతోంది.
తిరుపతిలో రైల్వే ట్రాక్ల వెంట అసాంఘిక కార్యకలాపాలు ఇక గతమే. మునుపట్లా ఎవ్వరూ చూడరు అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే డ్రోన్ పోలీసింగ్ రంగంలోకి దిగింది. ఇదిగో ఇలా వెంటాడి వెంటాడి ఉరికిస్తోంది. అయితే నిర్మానుష్య ప్రాంతాల్లో సిట్టింగ్ వేద్దాం, పోలీస్ సైరన్ వినగానే పారిపోదాం అనుకుంటున్నారా? ఇప్పుడు అంత టైం ఇవ్వటం లేదు. మొదట డ్రోన్ వచ్చేస్తుంది. తేరుకునేలోపే పోలీసు అక్కడుంటాడు. అర్ధరాత్రి వరకు రోడ్లపై బలాదూర్ తిరుగుదామనే ఆలోచన కూడా ఇక కట్టిపెట్టండి. లేదంటే ఇదిగో ఇలా గల్లీ గల్లీలో డ్రోన్ ఎగురుతుంది. ఏ బడ్డీ కొట్టు షట్టర్ కింద కూర్చున్నా కనిపెడుతుంది. ఆ తర్వాత చెప్పేదేముంది, పోలీసు లాఠీ విరుగుతుంది. ఇలా ఆధ్యాత్మిక నగరి తిరుపతిలో డ్రోన్ పోలీసింగ్ ఆకతాయిల్ని అల్లాడిస్తోంది. అసాంఘిక కార్యకలాపాల్ని ఓ కంట కనిపెడుతోంది. తిరుపతికి దేశ విదేశాల నుంచి వచ్చే యాత్రికులే కాదు, స్థానిక ప్రజల భద్రత కోసమూ అత్యాధునిక డ్రోన్లతో కాపు కాస్తున్నారు పోలీసులు. రాష్ట్రంలోని తొలిసారిగా అర్ధరాత్రి వేళ మ్యాట్రిక్ 4 థర్మల్ డ్రోన్ ఉపయోగిస్తున్నారు. గంజాయి, పేకాట, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిని వెంటాడుతున్నారు. కేసులు నమోదు చేస్తున్నారు. రాత్రి 12 తర్వాత రోడ్డు ఎక్కే జులాయిల్ని, శివార్లలో బైక్లతో విన్యాసాలు చేసే యువతను అదుపులోకి తీసుకుంటున్నారు. జిల్లా కలెక్టర్ సహకారంతో అదనంగా 5 డ్రోన్లు కొనుగోలు చేశామని, శాంతి భద్రతలతో పాటు ట్రాఫిక్ పరిష్కారానికి ఎంతో ఉపయోగపడుతున్నాయంటున్నారు ఎస్పీ.
గాంజా కన్జ్యూమ్ చేసే ప్లేసెస్ కావచ్చు, లేకపోతే ఇదివరకు గ్యాంబ్లింగ్ ప్లేసెస్ కావచ్చు, లేకపోతే అసాంఘిక ఎలిమెంట్స్ ఉండే ప్లేసెస్ అన్ని కూడా చాలా వరకు మనకు దూరంగా సెక్లూడెడ్ ప్లేసెస్లో, ఫార్ ఆఫ్ ప్లేసెస్లో ఉంటారు. సో అలాంటి చోటికి మా మెన్ పర్సనల్ పోవాలన్నా కానీ ఎంతో శ్రమతో కూడుకున్న విషయం. ఒక చోటకు పోవాలంటే ఒక కిలోమీటర్ నడుచుకొని లోపల పోవాల్సిన పరిస్థితి. పోయిన తర్వాత అక్కడ ఉంటారో ఉండరో తెలియదు. సో వెళ్ళి వచ్చేదానికి దాదాపు ఒక హాఫ్ డే టైము దానికి అయిపోయేది. అక్కడ మనుషులు లేకపోతే మనకు హాఫ్ డే వేస్ట్ అయ్యేది. ఇప్పుడు ఈ డ్రోన్స్ ఉండటం వల్ల జస్ట్ ఒక 5 మినిట్స్లో వెళ్ళి మనము సర్వేలెన్స్ ఒకసారి చూసుకుంటే మనుషులు ఉంటే ఇమీడియట్గా వెళ్ళి మనం ఆపరేట్ చేయొచ్చు, లేకపోతే we can go to next place. దాంతో మాకు చాలా వ్యవధి సేవ్ అవుతుంది, మా మెన్ యొక్క చాలా ఎనర్జీ సేవ్ అవుతా ఉంది. దానివల్ల ఇంకొంచెం మనం ప్రొడక్టివ్గా ఇంకొంచెం బెటర్గా వర్క్ చేసేటటువంటి పరిస్థితి ఉంది.
నగర శివార్లలో ఎక్కడ అసాంఘిక కార్యకలాపాలకు తెరతీసినా పట్టుకుంటారనే సంకేతాన్ని డ్రోన్ల ద్వారా పంపడంలో పోలీసులు సఫలమయ్యారు.